గాది రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడైన గాది రవీంద్ర రెడ్డి గారు. రెండో బహుమతి నలభై వేల రూపాయలు తాతలు కీర్తిశేషులు ఆదూరి జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు. మూడో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు కందుల చిన్న అల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు ఎర్రంరెడ్డి సురేంద్ర రెడ్డి గారు, ఆదూరి ప్రేమ్ కుమార్ రెడ్డి గారు మరియు గొలమారి జోసఫ్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు పగడాల స్వామిలు షోరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైన పగడాల ప్రసాద్ గారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఇన్నారెడ్డి గారు, సీనియర్ పశు పోషకులు. కీర్తిశేషులు రాయ చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ కిషోర్ రెడ్డి గారు, రాయ కల్లారెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘ సభ్యులు మఠంపల్లి. ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు దాతలు మాలోతు సుజాత సక్రు నాయక్, మాజీ సర్పంచ్ కాల్వపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మఠంపల్లి మండలం. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారు. ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయలు దాతలు డాక్టర్ గోపు చిన్నపరెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి పన్నెండు వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు కందుల ఎన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనంద్ రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు దాతలు కీర్తిశేషులు సరిపిల్ల అంతూరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు తుమ్మా విజయ్ కిషోర్ రెడ్డి గారు మరియు కూతురు స్వప్న గారు. పదవ బహుమతి ఆరు వేల రూపాయలు దాతలు కీర్తిశేషులు సలిబిల్ల జోసు బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు సలిబిల్ల ధృతికారెడ్డి గారు. వీరికి శుభోదయ సంఘం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
రావాలి, జత రావాలి, జత రావాలండి. బేత కోటిరెడ్డి గారు కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుడు గారు మంత్రిరెడ్డి వీరారెడ్డి గారు కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు అల్లీపురం వారు ఆరు వేల రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేశారు. అదేవిధంగా భోగాల పిచ్చిరెడ్డి గారు మాజీ సర్పంచ్ గారు అల్లీపురం వారు రెండు వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలతో పాటు శుభోదయ యువజన సంఘం వారు కూడా అమౌంట్ తో కన్సలేషన్ బహుమతులు బహుమతి సాధించినటువంటి మూడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతి బహుకరించడం జరుగుతుంది.
రావాలండి, స్పీడ్గా రావాలి. K S Reddy Nandi breeding bull centre Nalamada Uttam Padmavathi గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి వస్తున్నాయి.
పద్నాలుగు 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 పద్నాలుగు
ఎనిమిదవ జతగా శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగినాటి ఓసరారెడ్డి గారు కాజీపురం
అంతే గురు, ముప్పై నాలుగే.
బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రకాశం జిల్లా అగ్ని జ్వాల. మీ జత రెడీగా ఉండాలి, స్పీడ్గా రావాలి త్వరగా అందరూ కూడా. రేపు జరిగేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రేపు ఉదయం పదకొండు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రాలో తీయటం జరుగుతుంది. మధ్యాహ్నం నాలుగు గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదవ తేదీ రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఈ యొక్క తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అల్లం జార్జిరెడ్డి గారిని, సలిబిల్ల దుర్గారెడ్డి గారిని, గాదె కెవిన్ రెడ్డి గారిని, గొలమాని జోసెఫ్ రెడ్డి గారిని, గొలమాని మరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా అల్లం జార్జిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సర్వీల దుర్గారెడ్డి, మనోజ్ రెడ్డి గారిని, గాలె భరత్ రెడ్డి, కెవిన్ రెడ్డి గారిని, గొలమాని జోసెఫ్ రెడ్డి, గొలమాని మరెడ్డి గారిని, అలాగే వీరాంజనేయ రెడ్డి గారు, హనుమాన్ ఆటోమొబైల్స్ వారిని, పొదిలి వీరస్వామి గారిని ఆహ్వానిస్తున్నాం.
వాటర్ గురు, వాటర్ ఉందా?
అలాగే కొబ్బరికాయ కూడా కొట్టవలసిందిగా కోరుతున్నాం. అల్లం జార్జిరెడ్డి గారు, సలిమిల్ల జ్యోతికారెడ్డి గారు, గాదా కెవిన్ రెడ్డి గారు, గొలమాని జోసఫ్ రెడ్డి గారు, గొలమాని మరెడ్డి గారు, వీరాంజనేయ రెడ్డి గారు, పొదిలి వీరస్వామి గారు. ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ యొక్క బండను కమిటీ వారికి బహుకరించిన వారు కీర్తిశేషులు గాదా బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం గాదా శివరెడ్డి గారు, రితన్యారెడ్డి గారు, లాస్యారెడ్డి గారు మరియు కెవిన్ రెడ్డి గారు. వీరిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ బహుమతులతో పాటు మిగిలినటువంటి మూడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. కన్సలేషన్ బహుమతుల నిమిత్తం బేత కోటిరెడ్డి గారు, కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుడు గారు మల్రెడ్డి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ గ్రామ అధ్యక్షులు అల్లీపురం వారు ఆరు వేల రూపాయలు, భోగాల పిచ్చిరెడ్డి గారు మాజీ సర్పంచ్ గారు అల్లీపురం రెండు వేల రూపాయలు అందజేశారు. మిగిలినటువంటి అమౌంట్ శుభోదయ యువజన సంఘం తరఫున బహుకరించడం జరుగుతుంది.
వస్తుందా ఇప్పుడు సిగ్నల్ నీకు? ఇన్నాళ్ళు ఎందుకు పోయింది? ఎంతమంది వచ్చారు ఇన్నాళ్ళు నీకు? టీంకి ఎంతమంది వచ్చారు టీం సభ్యులు? వాళ్ళకి ఎంతమంది వచ్చారు అంటున్నా. వచ్చింది నా దాంట్లో ఉందా?
ఆ?
నా దాంట్లో ఉందా మీకేనా?
ఏ బ్రహ్మాండంగా ఉందా, నాలుగు వేలు నడుస్తుంది.
ఏయ్ సరే అరే ఏంటిది, ఏం చేస్తాను? ఏంటది? అదేంటి?
ఏ వాళ్ళు ఫిల్టర్లు వేస్తారు అందంగా కనిపించడానికి. కంపెనీ శిష్యుడు అయిపో.
టోకెన్స్ తీసుకు వెళ్ళాలి. టోకెన్స్ తీసుకున్న వారు మీకు కావలసినటువంటి విధంగా ఉపయోగించుకోండి, అంతేగాని ఇతరులకి ఎవరికి ఇవ్వకూడదు. మిగిలిన.